బిల్డింగ్స్ అనేటటువంటి దృష్టిలో పెట్టుకుంటే రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ అవన్నీ కూడా మార్చ్ మాసాంతానికి ఈ సంవత్సరంలో అది కంప్లీట్ చేసి అది నివాసాలకు అందుబాటులో తీసుకొచ్చేటట్టు ప్రయత్నం చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఐకానిక్ బిల్డింగ్స్ దృష్టిలో పెట్టుకుంటే మనకి హెచ్ఓడిస్ అలాగే సెక్రటరియట్స్ టవర్స్ సంబంధించిన ఒక ఐదు టవర్స్, అలాగే హైకోర్టు, అసెంబ్లీ, ఇవన్నీ కూడా ఐకానిక్ టవర్స్లో భాగంగా వీటి డిజైన్స్ అన్నీ కూడా world class architect Norman Foster టీంతో రూపొందించడం జరిగింది. సో వారితో అనుసంధానం చేసుకుంటూ, అలాగే ఇండియన్ టీమ్స్తో కూడా అనుసంధానం చేసుకుంటూ, అలాగే కాంట్రాక్టింగ్ ఏజెన్సీ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ వారి దగ్గర నుంచి క్లియర్గా షెడ్యూల్స్, వర్క్ షెడ్యూల్స్ తీసుకోవడం జరిగింది. అలాగే డ్రాయింగ్ సబ్మిషన్ ఏదైతే ఆర్కిటెక్ట్స్ ఉన్నారో ఇంటర్నేషనల్ ఆర్కిటెక్ట్స్ వారి దగ్గర నుంచి కూడా తీసుకుని ఇటు డ్రాయింగ్ సబ్మిషన్ అలాగే వర్క్ ఎగ్జిక్యూషన్కి ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా అది ఒక పూర్తి కోఆర్డినేటెడ్ విధానంలో నడిచేటట్టు కూడా కూడా మనం ఒక అప్లికేషన్ రూపొందించుకుని దాన్ని ఫాలోఅప్ చేసుకుంటూ ఈ కన్స్ట్రక్షన్ అనుకున్న టైంలో పూర్తయ్యేటట్టుగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ ఐకానిక్ టవర్స్ అన్నీ కూడా స్ట్రక్చరల్ దృష్టిలో పెట్టుకుని మాట్లాడితే డిసెంబర్ ట్వంటీ ట్వంటీ సెవెన్ కల్లా పూర్తి స్థాయిలో నిర్మాణం అయిపోయి అది ఆక్యుపేషన్కి అందుబాటులో ఉండేటట్టుగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇది మొత్తం ఇంటీరియర్స్ అన్నీ కలుపుకొని కూడా ఆ టైంకి రెడీ చేయాలని ఒక ఉద్దేశం. ఒకవేళ ఏమైనా ఉంటే ఒక త్రీ మంత్స్ డిలే అవుతుందేమో కానీ బట్ మా టార్గెట్ ఎప్పుడు డిసెంబర్ ట్వంటీ సెవెన్ కల్లా ఇవి ఐకానిక్ టవర్స్ని అందుబాటులో తీసుకురావాలనేటువంటి మా షెడ్యూల్ ప్రకారం ఉన్నటువంటిది. ఇప్పుడు స్ట్రక్చర్స్ అన్నీ కూడా అయిపోయింది. రానున్న రోజుల్లో ఎంఈపీ వర్క్స్, తర్వాత ఇంటీరియర్స్, ఫర్నిచింగు, తర్వాత చుట్టుపక్కల ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఎక్స్టర్నల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతుందో ల్యాండ్స్కేపింగ్ అన్నీ కూడా వాళ్ళందరితో కోఆర్డినేట్ చేసుకోవడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా ఒకదానికొకటి అనుసంధానం చేసుకుంటూ అనుకున్న విధంగా అన్ని పనులు కూడా డిసెంబర్ ట్వంటీ సెవెన్కి అయ్యేటట్టుగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.